కేశినేని నాని రాజీనామా ప్రకటనతో బెజవాడ టీడీపీ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. తిరువూరు సభకు రాను అని తేల్చి చెప్పిన నాని టీడీపీ నేతలు బుజ్జగించిన రాజీనామాపై వెనక్కి తగ్గుతారా లేదా అన్న ఆసక్తి నెలకొంది.
త్వరలో టీడీపీకి రాజీనామా చేస్తా అన్న కేశినేని నాని. కేశినేని నాని ప్రకటనతో టీడీపీ బుజ్జగింపులు. గంటన్నర పాటు ఎంపీ కనకమేడల చర్చలు. కేశినేని నానితో బొమ్మసాని సుబ్బారావు భేటీ. తిరువూరు సభకు రానని తేల్చి చెప్పిన కేశినేని నాని. ఎంపీ కేశినేని నాని తన మనసులో మాట బయటపెట్టారు. తన అవసరం లేదని చంద్రబాబు భావించాక పార్టీలో కొనసాగలేనంటూ ప్రకటించేశారాయన. మొదట ఎంపీ పదవికి, తర్వాత పార్టీకి రాజీనామా చేస్తానని నాని చెప్పారు. ఆ తర్వాత కార్యకర్తలతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటా అన్నారు కేశినేని నాని.
వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వగానే రాజీనామా, లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను. ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళ ఫాలో అవుతుంది. నాకు నా సొంత నిర్ణయం లేదు దీంట్లో.
రాజీనామా ప్రకటనతో కేశినేని నానిని బుజ్జగించారు టీడీపీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్. తిరువూరు సభతో పాటు వివిధ అంశాలపై గంటన్నర పాటు చర్చించారు. తొందరపడొద్దని నానికి సూచించినట్టు తెలుస్తోంది. కనకమేడల వెళ్లగానే కేశినేని నానితో టీడీపీ నేత బొమ్మసాని సుబ్బారావు సమావేశమయ్యారు. తిరువూరు సభకు రావాలని కేశినేని నానిని కోరారు. రాజీనామాపై పునరాలోచన చేయాలని కూడా సూచించామన్నారు. తిరువూరు సభకు రానని నేతలకు తేల్చి చెప్పారు నాని.
తిరువూరు వెళ్తున్నామండి. నాని గారిని కూడా ఆలోచించి నిర్ణయం చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాం. నువ్వు పరిణామాలు చూస్తున్నావు కదా, నేనేమి చంద్రబాబు గారిని వదులుకోవడానికి నేను కూడా ఏమి రెడీగా లేనని చెప్పడం జరిగింది. తిరువూరు సభకైతే రారు.
ఎంపీ కేశినేని నాని వరుస ప్రకటనలతో బెజవాడ టీడీపీ పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్ గా మారాయి. మరి తిరువూరు సభ తర్వాత ఏం జరగబోతుందో చూడాలి.